Hi friends, king మేకర్ గా పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అఖండ విజయం సాధించారని చెప్పుకోవాలి. అయితే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలుపొందడం వెనుక చాలా కారణాలున్నాయని చెప్పి అనుకుంటూ ఉన్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవికి ప్రతిష్టాత్మక పద్మవిభూషణ్ పురస్కారం కూడా అందింది. కేంద్ర ప్రభుత్వం మానవతావాదిగా చిరు ట్రాక్ రికార్డును, ప్రజాసేవను గుర్తించి ఈ పురస్కారంతో గౌరవించింది. మరి ఈ వేళ విశేషం ఏమో గాని రామ్ చరణ్ RRR cinema ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ గా కూడా నిలిచింది. క్లింకారా మెగా ఫ్యామిలీలో అడుగు పెట్టిన తర్వాత వారికి ఉన్న అన్ని విఘ్నాలు తొలగిపోయాయని, అదృష్టం వారిని వరించిందని చెప్పి అభిమానులు కూడా భావిస్తున్నారట. ఇప్పుడు జనసేనాని పవన్ కళ్యాణ్ 21 సీట్లకు ఆంధ్రప్రదేశ్ లో పోటీ చేయగా 21 గెలుపొందారు. మరి ఆయన కూడా పిఠాపురంలో 70,000 మెజారిటీ సాధించారు. ఎన్నో కష్టాలు పడినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు విజయం అందుకున్నారనే చెప్పుకోవాలి. మరి కేంద్ర ప్రభుత్వంలో కూడా ఆయనకు ఒక మంచి స్థానం ఉంటుందని చెప్పి అందరూ భావిస్తున్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఉపాసన దంపతులకు ఈ చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఈ పాప జన్మించింది. ఇది మెగా కుటుంబంలోనే చాలా ఆనందంగా ఉండే సమయమనే చెప్పుకోవాలి. మరి అంతకుముందు కొన్ని అపజయాలు మెగా ఫ్యామిలీ ఎదుర్కొన్నప్పటికీ కూడా మరి పాప జన్మించిన తర్వాత అసలు అపజయమే లేదు అని చెప్పి కూడా అభిమానుల నుంచి వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి కూడా వివాహం జరగటం, కొత్త కోడలు అడుగుపెట్టిన వేళ విశేషం కూడా అని చెప్పి కొంతమంది భావిస్తున్నారు. ఎనీవే, పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు అందజేస్తుంది Beeram TV. Thank you so much friends. Like, share, subscribe Beeram TV.